నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. బంగ్లాదేశ్లో మహమ్మద్ యూనస్కు ప్రజా తిరుగుబాటు తప్పదా? ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలందరూ మరోసారి తిరుగుబాటు చేయనున్నారా? తాజాగా ఆ దేశ ఆర్మీ చీఫ్ వకారావు జమాన్ తిరుగుబాటుకు సంబంధించిన హెచ్చరికలను ఎలా చూడాలి? అసలు muhammad yunus చేసిన తప్పిదాలేంటి? తిరుగుబాటు జరిగితే మళ్ళీ sheikh hasina ప్రధాని అయ్యే అవకాశం ఉందా? ఇప్పుడు తెలుసుకుందాం. తాజాగా bangladesh army chief వకారావు జమాన్ కీలక వ్యాఖ్యలు చేశారు. బంగ్లాదేశ్లో తిరుగుబాటు జరిగే అవకాశం ఉందని వ్యాఖ్యానించారు. ప్రజల్లో తీవ్ర అసహనం ఉందని, తరచూ వీధి గొడవలు జరుగుతున్నాయని, ఇది అత్యంత ప్రమాదకర సంకేతమని అన్నారు. శాంతి భద్రతలను కాపాడాల్సిన పోలీసులు వీటిని పట్టించుకోవడం లేదని చెప్పారు. దేశంలో రాజకీయ పరిస్థితులే ఈ కలహాలకు కారణమన్నారు. అంతర్గత పోరాటాలు bangladesh సార్వభౌమత్వానికి సవాలుగా మారిందని, ఇవి వెంటనే ఆగిపోకుంటే పెద్ద ఎత్తున తిరుగుబాటు జరుగుతుందన్నారు. ఇన్నాళ్ళు తనకు ఈ విషయం తెలిసినా సైలెంట్ ఉండిపోయానని, ఇప్పటికైనా చెప్పకపోతే తనదే తప్పవుతుందన్నారు. భవిష్యత్తులో ఈ విషయం గురించి తనను ప్రశ్నిస్తే తాను ముందే హెచ్చరికలను చేశానని చెప్పడానికి ఇప్పుడు ఈ వ్యాఖ్యలు చేస్తున్నానన్నారు. అయితే బంగ్లాదేశ్లో ఈ పరిస్థితి నెలకొనడానికి కారణాలేంటి ఇప్పుడు తెలుసుకుందాం. బంగ్లాదేశ్లో sheikh hasina ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నిరసనలు జరిగాయి. ఈ నిరసనల తర్వాత ప్రధానిగా ఉన్న sheikh hasina ఆ దేశాన్ని విడిచి భారత్కి పారిపోయొచ్చారు. ఆ తర్వాత muhammad yunus తాత్కాలిక ప్రభుత్వాధినేతగా బాధ్యతలు స్వీకరించారు. దేశంలో శాంతి భద్రతలు అదుపులోకి వచ్చిన ఎన్నికలు జరుపుతామని, అప్పటి వరకు తానే ప్రభుత్వాన్ని నడిపిస్తానని యూనస్ ప్రకటించుకున్నారు. muhammad yunus డీప్ స్టేట్స్ ప్రతినిధి కావడం వల్లే ఆయన ప్రభుత్వాధినేతగా ఎంపికయ్యారు. గొప్ప ఆర్థికవేత్తగా తనకు తాను చెప్పుకున్నారు. అంతేకాదు, ఆయనకు నోబెల్ బహుమతి కూడా వచ్చింది కాబట్టి తానే గొప్ప పాలకుడిగా చెప్పుకున్నారు. అయితే muhammad yunus ప్రభుత్వాధినేతగా బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి దేశంలో శాంతి భద్రతలు ఆందోళనకర స్థాయిలో దిగజారాయి. ముఖ్యంగా రిజర్వేషన్ల వ్యతిరేక ఉద్యమం కాస్త హిందూ వ్యతిరేక ఉద్యమంగా మారిపోయింది. దేశంలో మైనారిటీలుగా ఉన్న హిందువులపై తీవ్ర స్థాయిలో దాడులు జరిగాయి. ఎక్కడికక్కడ హిందువులను ఊచకోత కోశారు. వారి ఇండ్లను తగలబెట్టారు. కట్టుబట్టలతో బయటకు పంపారు. ఇందుకు పోలీసులు, bangladesh army సైతం సహాయం అందించింది. ఈ దాడులను పాకిస్తాన్ కేంద్రంగా పనిచేసే జమాతే ఇస్లామీ నాయకత్వం వహించింది. ఈ దాడుల్లో ఏకంగా 1500 మంది మరణించి ఉంటారని ఐక్యరాజ్య సమితి అంచనా వేసింది. నిజానికి ఈ సంఖ్య మరింత ఎక్కువే ఉండొచ్చునన్నారు విశ్లేషకుల మాట. ఈ దాడులతో muhammad yunus ప్రభుత్వంపై దేశంలోని మైనారిటీలు తీవ్ర ఆగ్రహంతో ఉన్నట్లు అర్థమవుతుంది. ఇక హిందువులపైనే కాదు, దేశంలో అప్పటి వరకు అధికారంలో ఉన్న అవామీ లీగ్ పార్టీ నాయకులు, కార్యకర్తలపైన పెద్ద ఎత్తున దాడులు జరిగాయి. ముఖ్యంగా Bangladesh Nationalist Party Awami League కార్యకర్తలపై దాడులకు పాల్పడుతోంది. బిఎన్పికి muhammad yunus మద్దతు ఉండడంతో ఎక్కడికక్కడ వారిని చంపేస్తోంది. దీనివల్ల దేశంలో రాజకీయ అశాంతి నెలకొంది. నిజానికి దేశంలోని ప్రజలు ఎక్కువగా అవామీ లీగ్కే మద్దతిస్తున్నారు. షేక్ హసీనాకు కూడా ప్రజా మద్దతు మెండుగా ఉండేది. ఆమె గద్దె దిగే 6 నెలల ముందే అఖండ మెజారిటీతో గెలుపొందారు. అయితే డీప్ స్టేట్ జోక్యంతో మాత్రమే ఆమె గద్దె దిగాల్సి వచ్చింది. ప్రస్తుతం అవామీ లీగ్ నాయకులపై జరుగుతున్న దాడులను ప్రజలు జీర్ణించుకోవడం లేదు. ఆర్మీ చీఫ్ కూడా ఇదే చెప్పారు. రాజకీయ కలహాల కారణంగా ప్రజలు ఒకరినొకరు దూషించుకుంటున్నారని, ఇది ప్రమాదకర స్థాయిలో ఉందన్నారు. దీన్ని బట్టి చూస్తే ప్రజల్లో అవామీ లీగ్ పార్టీ వ్యతిరేకత లేదని అర్థమవుతుంది. ఇది కేవలం ప్రజల్లోనే కాదు, ఆ దేశ ఆర్మీలోనూ ప్రభుత్వంపై వ్యతిరేకత ఉన్నట్లు తెలుస్తోంది. యూనస్ ప్రభుత్వం పాకిస్తాన్తో మైత్రిని పెంపొందించుకోవాలనుకుంటుంది. ఇటీవల పాక్ ఐఎస్ఐ చీఫ్ bangladesh పర్యటనకు వచ్చారు. ఆ సమయంలో సైన్యంలో 4వ స్థానంలో ఉన్న క్వార్టర్ మాస్టర్ జనరల్ అయిన లెఫ్టినెంట్ జనరల్ మహమ్మద్ ఫైజర్ రెహమాన్తో ఐఎస్ఐ చీఫ్ సమావేశమయ్యారు. ఫైజర్ రెహమాన్ పాకిస్తాన్కి గట్టి మద్దతుదారుగా ఉన్నారు. పాకిస్తాన్ తన రాజకీయ ప్రాక్సీల ద్వారా bangladesh లో జోక్యం చేసుకుండడం సైన్యంలోని మెజారిటీ కమాండర్లకు నచ్చడం లేదని వినికిడి. ఈ నేపథ్యంలోనే యూనస్ సర్కార్కి ఆర్మీ చీఫ్ వకారా ఉజ్ జమాన్ పరోక్షంగా అల్టిమేటం విధించినట్లు తెలుస్తోంది. ఇస్లామిస్ట్ రాడికల్ గా పరిగణించే లెఫ్టినెంట్ జనరల్ మహమ్మద్ ఫైజర్ రెహమాన్ ని bangladesh కొత్త ఆర్మీ చీఫ్ గా నియమించినందుకు పాక్ ఐఎస్ఐ యూనస్ ప్రభుత్వాలు సహకరిస్తున్నాయని తెలుస్తోంది. పాకిస్తాన్ అనుకూల వ్యక్తిగా పేరున్న lieutenant general Mohammad Faizur Rahman army chief పదవిలకు రావాలని భావిస్తున్నాడు. మరోవైపు ఎప్పుడూ లేని విధంగా పాకిస్తాన్ నుంచి bangladesh సైనిక సహాయాన్ని కోరుతోంది. ఈ మధ్యకాలంలో రెండు దేశాల మధ్య రాకపోకలు బాగా పెరిగాయి. పాక్ ఆర్మీ ఐఎస్ఐ అధికారులు bangladesh లో పర్యటిస్తున్నారు. అంతేకాకుండా భారత సరిహద్దు ప్రాంతాలలో సమావేశాలు కూడా ఏర్పాటు చేసుకుండడంతో ఆర్మీ చీఫ్ మార్పునకు ప్రయత్నాలు జరుగుతున్నాయి అనే సందేహం కూడా తలెత్తుతుంది. ఇక bangladesh ఆర్మీ అధికారులు, విద్యార్థి నాయకులు పాకిస్తాన్ పర్యటనకు వెళ్లడం, అక్కడి ఆర్మీ అధికారులతో భేటీ అవుతుండడం ఈ అనుమానాలను బలపరుస్తోంది. పాకిస్తాన్ కూడా ఆ దేశంలో తమకు అనుకూలమైన వ్యక్తి, ఇస్లామిక్ భావాలు కలిగిన lieutenant general Mohammad Faizur Rahman army chief గా అయితే తమకు తిరుగుండదని భావిస్తోంది. ఇక సైన్యంలో తిరుగుబాటు కోసం అందుకు అనుకూల వాతావరణాన్ని మహమ్మద్ ఫైజుర్ రెహమాన్ సృష్టిస్తున్నట్లు తెలుస్తోంది. ఇదే గనక జరిగితే వకార్ ఉజ్ జమాన్ అంత ఈజీగా తన పదవిని వదులుకోవడని తెలుస్తోంది. sheikh hasina పాలన సమయంలో వకార్ ఉజ్ జమాన్ ఆర్మీ చీఫ్ గా నియమితులయ్యారు. ఇతడికి హసీనా కుటుంబంతో సన్నిహిత సంబంధాలున్నాయి. ఇతడి భార్య హసీనాకు బంధువు. జమాన్ ప్రజాస్వామ్య వ్యవస్థను కోరుకునే వ్యక్తి. ప్రజాస్వామ్య వ్యవస్థపై నమ్మకం ఉండడంతోనే జమాన్ sheikh hasina పాలనలో ప్రభుత్వానికి సలహాదారుగా వ్యవహరించారు. అటువంటి వ్యక్తిపై గనక తిరుగుబాటు జరిగితే తన దేశంలో ఆర్మీ పాలన తీసుకువచ్చే అవకాశమూ లేకపోలేదు. ఆర్మీ మొత్తాన్ని తన వెంట ఉంచుకొని మహమ్మద్ యూనస్ ని గద్దె దింపే అవకాశం ఉందంటున్నారు విశ్లేషకులు. అది సాధ్యపడకపోతే షేక్ హసీనాను తమ దేశానికి తీసుకువెళ్లి మళ్లీ గత ప్రభుత్వాన్ని స్థాపించే అవకాశం కూడా ఉంది. ఇదే జరిగితే bangladesh లో మహమ్మద్ యూనస్ కి ఘోర పరాభవం తప్పదు. అతను దేశం విడిచి వెళ్లిపోవాల్సిన అగత్యం ఏర్పడుతుంది. ఈ పరిణామాల నేపథ్యంలో భవిష్యత్తులో ఏం జరుగుతుంది అనేది తెలియాలంటే కొంతకాలం వేచి చూడాల్సిందే. మరి మీరేమనుకుంటున్నారు bangladesh పరిస్థితులకు సంబంధించి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారండి. సో ప్లీజ్ వీడియో చూడగానే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీలైనంతగా లైక్ చేయండి, ఎందుకంటే ఎంత లైక్ చేస్తే అంత వీడియో షేర్ అవుతుంది, వైరల్గా మారుతుంది. కంటెంట్ బాగుంది అనిపిస్తే మీకు తెలిసిన అన్ని గ్రూప్లలో షేర్ చేయండి. అండ్ are వాయిస్కి ఆర్థికంగా చేయూతనివ్వండి. ఆర్ వాయిస్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, నడిపించాలి అని చాలా కష్టపడుతున్నామండి. కానీ ఆర్థిక స్తోమత లేకపోవడంతో కొంత అటు ఇటు అడుగులు పడుతున్నాయి. మీ అందరి సహకారం ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు బ్రేక్ ఈవెన్కి చేరుకుంటాం. అప్పటిదాకా మీ అందరి సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తున్నాం. అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.